బాల్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ రా బాబు, ఇక్కడ రా, వెతుకు చూడు, ఇగో ఇక్కడ గట్టిగా తగులుతుంది, ఇక్కడ చూడు బాల్ ఇక్కడ ఉంది, ఇక్కడ చూడు ఇగో బాల్ ఉందా?
తీరా లాగు పట్టుకొని.
చూసిన పిల్లాడు అబద్ధం ఆడాడు కదండి. జై బజరంగ్ బలికి జై, జై బజరంగ్ బలికి జై.
ఉంది.
సార్ ఇంకెవరైనా చూడండి, ఉందా?
ఆ, ఉంది ఉంది.
ఎవరైనా చూడండి మీరు కూడా, ఉందా బాల్ ఉందా? లేకపోతే నాకు బాల్ ఇవ్వలేదు బట్టి ఖర్చు ఇచ్చాడు అంటారు కదా. వన్ మినిట్, ఊకే పిసుకకు నువ్వు అట్లా గట్టిగా పట్టుకో, పట్టుకోగలుగుతావా? గట్టిగా పట్టుకో, క్యాచ్. బాలే కదా, టెన్నిస్ ఆడే బాల్ ఇది. ఓకే పిల్లలు, మనం టెన్నిస్ ఆడతాం కదా బాల్, కానీ ఎవరు పట్టుకున్నా కానీ మాయమైపోతుందండి. మాయం కాకుండా రెండు రెండు చేతులు గట్టిగా పట్టుకోవాలి. మాయమైపోతే మాత్రం దీని ఖరీదు ఐదు వందల రూపాయలు, ముందే చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. నా బాల్ నాకు ఇచ్చినా సరే సరే, లేదంటే నాకు ఐదు వందలు ఇవ్వాలి, మీరే న్యాయం చేయాలి. ఓకే హరీష్ పట్టుకుంటావా? ఎట్లా? థౌజండ్ అవసరం లేదు నాకు, ఐదు వందలు నా బాల్ నాకు ఇస్తే చాలు, ఐదు వందలు ఇచ్చే అవసరం లేదండి. ఖర్చు
రావాలి బాబు రావాలి, మాయా లేదు మంత్రం లేదు.
మాయాజాలం, ఎదుటి వాళ్ళని కళ్ళని మోసం చేయడమే మాయా. ఓకే బాలే కదా, పట్టుకో బాబు, చూడు బాలేనా? అరే బాల్ తీసుకురా, అటు నిల్చో, రెండు చేతులు ఇలా చాపు, ఇట్లా చాపు, ఇట్లా అటు అటు తిరుగుండు.
ఒక్క నిమిషం.
సార్ సార్ thank you. కర్చిప్లో పెట్టి వారికి ఇస్తున్నాను బాలు, కర్చిప్లో కూడా పెట్టిండా లేదని మీకు డౌట్ ఉంటుంది, చెక్ చేయడానికి మీకు ఇస్తాను, చూడొచ్చు. బాల్ ఉంటే ఉన్నదని చెప్పండి, లేకపోతే లేదు. ముందే చెప్పాను హరీష్, బాల్ మీకు ఇస్తున్నాను, రెండు చేతులు గట్టిగా పట్టుకోవాలి, సరేనా? నా బాల్ నాకు ఇవ్వకపోతే ఐదు వందలు ఇవ్వాలి, అంతేగా సార్? వేలు అక్కర్లేదు, వే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్,
లేకపోతే ఆ మైక్ పట్టుకెళ్ళిపోండి.
అంతేనా సార్? ఇగో బాల్ కర్చిప్లో ఉందా చెక్ చేయండి, తీయండి చూడండి ఉందా
ఉంది.
సార్? ఇంకెవరైనా చూడండి ఉందా?
ఆ, ఉంది ఉంది.
ఎవరైనా చూడండి మీరు కూడా, ఉందా బాల్ ఉందా? లేకపోతే నాకు బాల్ ఇవ్వలేదు బట్టి ఖర్చు ఇచ్చాడు అంటారు కదా. ఓకే హరీష్ నువ్వు కూడా చూడాలి, సౌండ్ వినపడుతుంది కదా, చూడు చెక్ చేయి, ఉందా బాల్ ఉందా? నేను నీ మీద నమ్మకంతో ఇస్తున్నా బాలు. నా బాల్ నాకు ఇవ్వకపోతే, నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే దానికి ఖరీదు ఎంత sir? Okay very good, five hundred rupees నాకు ఇప్పించాలి, మీరే న్యాయం చేయాలి నాకు. Okay thank you. మళ్ళీ కూడా చూసుకో, బాల్ ఉందా లేదా? ఉందా? రైట్, ప్రూఫ్ మీరే అండి. చేతులు చాపు ఇట్లా, రెండు చేతులు, రైట్, గట్టిగా పట్టుకో. సార్ పెన్ ఉందా నా దగ్గర? నా పెన్ తీసుకోవాలా?
మీ పెన్ను తీసుకోండి.
Thank you. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం. Okay right.
రైట్. అబ్బో మంత్రాలు నేర్చుకున్నట్టున్నా నా దగ్గర. రైట్, వన్ మినిట్. ఊకే పిసుకకు నువ్వు, అట్లా గట్టిగా పట్టుకో, ముందే మాయమైపోతుంది మరి. Right, one two three. Yes, ఇది కూడా పట్టుకో, పెన్ను పట్టుకో ఇట్లా. రైట్, గట్టిగా పట్టుకో, పైకి పట్టు ఇట్లా. Okay right. అబ్రక దబ్రా జబ్రక అబ్రా. Right, thank you. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకోండి, పవర్ఫుల్ ఉంటుంది. రైట్, పెన్ను వదిలిపెట్టు బాబు, నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను. సరే, ఇప్పుడు మెల్లగా చేతులు ఇట్లా ఓపెన్ చేయమన్నప్పుడు ఓపెన్ చేయాలి. ఓకే, దాంట్లో నుంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటానండి. ఓకే, ఏం హరీష్? సరే, ఇప్పుడు మెల్లగా రెండు చేతులు ఇలా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇట్లా కంప్లీట్గా. రైట్, నువ్వేమన్నా ఓపెన్ చేయి ఇట్లా. రైట్, కర్చిప్లో బాల్ ఉంది, బాల్ తీసుకొని అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకే,
ఎటు పోయింది?
అరే బాల్ బాల్ ఏదే హరీష్
దీని లోపల ఉంది, దాని లోపల ఉంది.
ఏ నీ గోళలో దూరిపోయింది చూడు.
సార్?
బాలేదు.
కార్నర్లో ఉందా బాల్?
ఏ కారణం?
బాల్ దీంట్లో ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తాను నేను. బాల్ ఇస్తావా? ఐదు వందలు సార్.
కార్నర్లో ఉంది బాల్.
అరే అదంతా బాల్ ఉందంటున్నావు కదా, మరి నీ దగ్గర ఉంటే అదంతా నాకు అనవసరం అయ్యా, ఇప్పుడు నాకు బాల్ కావాలి.
ఉంది ఉంది బాల్ ఉంది. ఆ, ఉంది కార్నర్లో బాల్. బాల్ కార్నర్ ఉంది. అదేంది బాల్ ఇస్తా.
బాల్ నా దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తా అంటున్నా కదా సార్.
దాంట్లో ఉంది బాల్. నువ్వు తీ, నువ్వు బాల్ తీ.
అరే కాసేపు సహకరించాలి, నువ్వు ఖాళీ సహకరించాలి అంతే.
వద్దు, ముసలైన పాపం పెద్ద అయిన పని.
అలే ఇప్పుడు బాల్ ఆయన నేను ఒప్పుకుంటానండి కరెక్టే.
నేనేమన్నా
నా
తొందర ఏంటి ఇక మళ్ళా? ఆయన ఇంకా పెళ్లి కాలే.
ఇదిగో ఇదిగో బాల్ బాల్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ రా బాబు, ఇక్కడ రా, వెతుకు చూడు, ఇగో ఇక్కడ గట్టిగా తగులుతుంది, ఇక్కడ చూడు బాల్ ఇక్కడ ఉంది, ఇక్కడ చూడు ఇగో బాల్ ఉందా?
తీరా లాగు పట్టుకొని
చూసిన పిల్లాడు అబద్ధం ఆడాడు కదండి. ఇప్పుడు బాల్ కడుపులో నుంచి బయట తీయాలంటే ఏం చేయాలంటే, కోసేయాలంటే కత్తి కావాలి, కత్తి కావాలి. ఇప్పుడు కత్తి కావాలంటే దొరుకుతుందండి. ప్రస్తుతానికి ఇదే కత్తి అనుకుందాం. షర్ట్లు అవుట్ పట్టుకో బాబు, కొంచెం గింతే అమ్మతోడు ఇంతే పొడుస్తాను, ఎక్కువ పోడు అని. బాల్ కింద పడుతుంది, నా బాల్ నేను తీసుకొని పోతాను. ఓకే రైట్, కొంచెం షర్ట్లు అవుట్ బాబు.
మరి కుట్లు ఎక్కడ వేయాలి? కుట్లు
అన్ని కుట్లు ఆటోమేటిక్ మంత్రం ద్వారా వేసేద్దాం.
జేబులో సుద్దిద్దాడు ఆర్డర్ ఇచ్చారు కదా.
కొంచెం లావట్ అయ్యా బాబు, ఇట్లా లావటు, అట్లా లావట్ పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా లావట్ పట్టుకో, అటు అటు తిరుగు. ఆడపిల్లవా అయ్యా నువ్వు, అంతగానం వాళ్ళు చెప్తుంటే కూడా సిగ్గుపడుతుంటావు.
అంతేనా? ఓకే, thank you. పర్లేదు హరీష్, భయపడకు, ముందే చెప్తున్నాను మీ అందరి ముంగటనే.
దాంతో
లాట్ పట్టుకో అయ్యా షర్టు. అమ్మతోడు ఇగో ఇంతే పొడుస్తానండి, సరేనా?
పడవని
నువ్వు భయపడితే మాత్రం ఇగో ఇంత లోతు పోతుంది, ముందే చెప్తున్నాను నేను. మరి ఇంత లోతు పోతుంది మరి. రైట్, ఓకే, కొంచెం లోటు పట్టుకో. Right, very good, very good.
Amarendra Baahubali
ఒకసారి క్లాప్స్ కొట్టండి, అదృష్టం ఉంటే బతుకుతాడు, లేకపోతే అటే సంగతి అంతే.
క్లాప్స్ కొట్టుర్రు రన్నింగ్
గట్టి క్లాప్స్ కొట్టండి అందరు, గట్టి కొట్టాలి సార్ ప్లీజ్,
కొట్టున్నారా?
ఇంకా గట్టి కొట్టాలి.
క్లాప్ క్లాప్ గట్టి కొట్టాలి.
మీ క్లాప్స్ వల్ల పట్టుకో ఇట్లా, అటు చూడు, ఇటు చూడక భయపడతావు నువ్వు. అంటే పట్టుకో అయ్యా ఇట్లా.
ఇటు చూడు నా అక్కడ
ఇగో బాల్ కదిలినావు, కొంచెం కింద జారింది, ఇగో ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఉండే అప్పుడు ఇక్కడికి వచ్చింది. పట్టుకో అయ్యా ఇట్లా పట్టుకో, ఎందుకు?
బాల్ తీస్తాడు చూడు.
రైట్.
వచ్చింది వచ్చింది.
జై బజరంగ్ బలికి జై, జై బజరంగ్ బలికి జై. అబ్రకదబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. Thank you. Okay right. అటు చూడయ్యా, ఇటు చూడక భయపడతావు, అటు చూడు.
నాకడ చూడ. పొద్దున టిఫిన్ ఏం చేసినావు? చట్నీ.
అరే భయపడుతున్నామా పిల్ల? సరే పిల్లాడు భయపడుతుండండి, మంత్రం వేసి తీసుకుందామా?
బాల్ తీయండి మరి.
సరే ఇంకొక ఉపాయం చెప్తానండి. నువ్వు పాస్కో లాట్రిన్కో పోతావు కదా వాష్రూమ్లో, వెనకకెళ్ళి కింద పడిపోతుంది, తెచ్చి ఆ అన్నకి నాకు ఇస్తాడు.
అందులోకి వెళ్ళి పడిపోతా. ఏ నాకొద్దు.
ఓకే, రాకపోతే అప్పుడు నేను తీసి చూపిస్తా ఎట్టయినా. Okay, thank you sir.